ప్రస్తుతం మనతో పాటు కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణరావు గారు ఉన్నారు. కృష్ణారావు గారు చెప్పండి, ఇప్పుడు జూబ్లీహిల్స్ లో మీరు కూడా ఇన్ఛార్జ్ గా ఉన్నారు, ఎట్లా అనిపిస్తుంది సార్ పరిస్థితులు? సో brs కి అనుకూలంగా ఉందా? అండ్ ఎలాంటి పాలన కోరుకుంటున్నారు? మీరు చెప్పినటువంటి బుల్డోజర్ పాలన లేకపోతే?
ఇప్పుడు నేను అంటుంది ఒకటే, ఇలా మంత్రులు మాట్లాడిన మాటలు కానీ, congress పార్టీ మాట్లాడిన మాటలు కానీ, bjp వాళ్ళు చెప్పినటువంటి మాటలు కానీ, ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు?
దీన్ని ఆఫ్ చేసి.
ఒక భర్త చనిపోతే బార్గా ఏడవడం అనేది ఏడవద్దు, అది కూడా డ్రామా అని మాట మారుతున్నారు ప్రభాకర్ అంటే. ఈ అంతకన్నా దుర్మార్గం భయం చుట్టుకుంది కదా, భయం చుట్టుకున్నట్టే కదా. అరే ఒక భర్త చనిపోతే బార్గా ఏడవద్దనే రాజ్యాంగం congress రాసినట్టున్నారు, నాకు తెలియదు మరి. నేను అమెరికాలో చూసిన, వాళ్ళని చనిపోతే అక్కడ పెట్టుకొని కూర్చుంటారు, ఎవరు ఏడవరు. ఈ హిందూ దేశంలోనేమో మనం ఏదైనా మా చెడు జరిగినప్పుడు అందరికి కన్నీరు వస్తుంది, భర్త భార్య పక్క గుణాలు ఏడుస్తారు, చనిపోయినప్పుడు మంచి వ్యక్తి చనిపోయినప్పుడు చేస్తారు. కానీ పొన్నం ప్రభాకర్కి ఏమైపోయిందంటే, ఇప్పుడు నేను తప్ప మొన్న ఎస్సీని తిట్టాడు పాపం, ఒక మంత్రిని పట్టుకొని ఏం మాటలు తిట్టిండో మీ ఛానల్లో చూసిండు. ఇప్పుడు ఆయనకి ఏం దొరుకుతుంది, నా చేతి మీద కళ్ళు పెట్టుకున్నాడు సారు, నేను చెప్పిందే వేదం అనుకుంటున్నాడు ఆయన, అంతే. ఇప్పుడు ఆయనతో ఏం మాట్లాడతాం? భర్త చనిపోయిన బాధలు ఉన్నటువంటి తల్లికి ఆశీర్వదించేది పోయి, దీవెనలు ఇచ్చేది పోయి, ఇక ఆయన మాట్లాడిన మాటలు దొంగ మాట్లాడితే రేపు పొద్దుల జరిగినాడు కూడా నీ భార్య ఏడవదా వద్దా, ఏడవద్దా చెప్పు, డిక్లేర్ చేయండి. మరి డిక్లేర్ చేస్తే ఏడవకుండా ఉంటారు. మా రాష్ట్రంలో ఇప్పటికే మేము పోలీసు వాళ్ళని పెట్టి పరిపాలన నడిపిస్తున్నాం. రేపొద్దుల ఎవరైనా ఆడపిల్ల చనిపోతే, మొగోడు చనిపోతే ఆడపిల్లలు ఏడవద్దు అని ఒక రాజ్యాంగం తీసుకురండి, ఒక రాజ్యాంగం తీసుకొచ్చి పెట్టండి. మరి ఏం చేస్తాం, కర్మ కదా. కార్యకర్తల కింద వేల మంది గోపీనాథ్ గారు తెచ్చినటువంటి స్థాపించినటువంటి వాళ్ళందరినీ చూసి నా భర్తకి ఇంతమంది అభిమానులు ఉన్నారా అని బాధపడి నా మగుడు లేకపోయినటువంటి తల్లి ఏడుస్తే కూడా రాజకీయం మాట్లాడుతున్నారంటే kcr దగ్గరకు పోయి ఏడవలేరు. ఇక నీలాగా దోసుక తినేటోళ్ళ దగ్గర ఏడ్చుకుంటూ కూర్చుకుంటా మాట్లాడొద్దు, నవ్వుకుంటా తిరగాలని మీరు మాట్లాడితే అది మాకు డ్రామాలు రావు, మీలాగా దొంగ మాటలు రావు, మీలాగా 420 డ్రామాలు రావు. 420 హామీలు ఇస్తే ఆడపిల్లలను మోసం చేస్తే, యువతను మోసం చేస్తే, రైతులను మోసం చేస్తే, అన్ని కులాలను క్రైస్తవులను మోసం చేస్తే, క్రిస్టియన్స్ మోసపూర్వమైనటువంటి మాటలతో గెలవాలని ప్రయత్నం చేస్తున్నారు. మీ భయం అయిపోయింది, అర్థమైపోయింది. ఆఖరి క్యాండిడేట్ మీద కూడా మాట్లాడుతున్నారు. మేము ఎక్కడ కూడా క్యాండిడేట్ నుంచి మాట్లాడతలేము. మీరు చూస్తున్నారు, మా టార్గెట్ congress పార్టీ, మా టార్గెట్ bjp. ఇలా bjp డిక్లేర్ అయినాక వాళ్ళ క్యాండిడేట్ డిక్లేర్ అయినాక వాళ్ళు తిడుతున్నారు. ప్రతిపక్షంలో మన congress తిడతారా వీళ్ళు? వాళ్ళు తిట్టరు, ఎందుకంటే వాళ్ళు ఇద్దరు ఒకటి, చోటే బాయ్ బడే బాయ్, వీళ్ళు ఇద్దరు ఒకటి అవుతారు, మనం తిట్టాలి అంటే భయం, ఇద్దరికి భయం. నేషనల్లో ఉన్నటువంటి congress bjp కూడా ఇక్కడ kcr అంటే భయపడుతుండు అంటే ఇక మీరు ఛానల్స్ అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మారుతుండు ప్రభాకర్, ఏంది ఆయనకి ఏం అనుభవం ఉందో, మొట్టమొదటిసారి గెలిచిండు ఎమ్మెల్యేగా, మొట్టమొదటిసారి మంత్రి అయిండు, ఆయనకి ఏం అవగాహన ఉందని ఏమంటే ఆయన ఇష్టం మాట్లాడుతున్నాడు. మాట్లాడే తగిన బుద్ధి తగిన చరిత్ర మీకు చెప్తారు తొందరలోనే.
సార్, ఇప్పుడు బుల్డోజర్ పాలన అనేది సెంటిమెంటల్ గా మీకు వర్కౌట్ అవుతుంది?
సెంటిమెంటల్ ఏంటి బుల్డోజర్ పాలన?
అంటే మీరు ఆ నినాదాన్ని బలంగా
సెంటిమెంట్ నేను సెంటిమెంట్ ఏంటి బుల్డోజర్ పాలన అంటే? జరగట్లేవా? అన్యాయం జరగట్లేదా? ఒకళ్ళు ఒక తీరు, ఒకరిని గులగొట్టుడు, ఒకరిని ఆపడం మనం జరగట్లేదా? మేము బుల్డోజర్ పాలన సానుభూతి కోరం చేస్తలేదు, ఎలక్షన్ గురించి చేస్తలేదు. ప్రజల జరుగుతున్నటువంటి అన్యాయం. మా గోపినాథ్ చనిపోయి 3 నెలలు అయింది, బుల్డోజర్ పాలన నుంచి ఎక్కువ రోజులు అయింది కదా. మా గోపినాథ్ కూడా పోరాడిండు కదా బుల్డోజర్ పాలన నుంచి. కాబట్టి బుల్డోజర్ పరిపాలన అనేటువంటిది ప్రజలకు, నిరుపేదలకు అన్యాయం జరిగేటటువంటి ఆలోచన ఉంది. కాబట్టి వీళ్ళు వచ్చిరంటే మన అదే వస్తుంది. మా బోడ మండలం ఒక సర్దార్ చనిపోయాడు, పెళ్లి విక దున్ని చనిపోయాడు. పైసలు తీయలేక నానా బాధలు పడి గులగొడుతున్న భయంతో చనిపోయాడు. ఒక రెండు పానాన్ని చంపేసారు. అటువంటి జరగకుండా ఉండాలి అనేటువంటి ఆలోచనతోనే ప్రజలు చెప్తున్నాం, అప్పీల్ చేస్తున్నాము. వీళ్ళు వచ్చి ఇప్పుడే గేమ్ ఇట్లా ఏం లేదు, 18 నెలలు ఇంత చేస్తున్నారు, మళ్ళీ మీరు వచ్చిరండి ఇంకా నాశనం చేస్తారు, వీళ్ళు సర్వనాశనం చేస్తారు, వీళ్ళు దోసుగా తింటారు మళ్ళీ హైదరాబాద్ అని చెప్పి చెప్తున్నాం. Thank you.
kcr గారు ఎప్పుడు రంగంలో దిగే అవకాశం? జనాల్లో
kcr ఎందుకండి, మేము మేమే kcrలో, ఇంకా kcr ఎక్కడ? మా కార్యకర్తలంతా kcrలే. మా kcr వచ్చేంత కాదు, మా మొత్తం కార్యకర్తల కింద ఉన్నటువంటి ప్రతి ఒక్క kcrలో పనిచేస్తాం, గెలిపిస్తాం.